ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, ఈ నేరగాళ్లు ప్రజలను ఎలా మోసం చేస్తున్నారో ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ ఒక వీడియో ద్వారా వివరించారు. ప్రస్తుతం టెక్నాలజీ అరచేతుల్లోకి రావడంతో ఆన్లైన్ కార్యకలాపాలు విపరీతంగా పెరిగిపోయాయని అన్నారు. అదే స్థాయిలో సైబర్ నేరాల సంఖ్య అధికమవుతుందని అన్నారు. సైబర్ నేరగాళ్లు కొన్ని పద్ధతులను ఉపయోగించి యూజర్లను మోసం చేస్తున్నారని ఓ వీడియోను విడుదల చేశారు.
ప్రకాశం పోలీస్ వారి సైబర్ క్రైమ్ అలర్ట్. మీ పిల్లలు లేదా బంధువులు విదేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో ఉంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. విదేశాల్లో లేదా ఇతర రాష్ట్రాల్లో ఉన్న మీ వాళ్ళు ట్రాఫిక్ వైలేషన్ లో లేదా వేరే కేసుల్లో అరెస్ట్ అయ్యారని ఫోన్ చేసి భయభ్రాంతులకు గురి చేస్తారు. తర్వాత వెరిఫికేషన్ పేరుతో మిమ్మల్ని వీడియో కాల్లోకి తీసుకుని పోలీస్ డ్రెస్ లో ఉండి రకరకాల ప్రశ్నలు అడుగుతూ నిజంగా కేసు ఉందేమో అనేలా నమ్మించి కేసులో నుండి బయటపడేలా చేస్తామని చెప్పి భారీ మొత్తంలో డబ్బును కొట్టేస్తారు. ఇటువంటి కాల్స్ మీకు వస్తే వెంటనే కాల్ కట్ చేసి మీ వాళ్ళకి ఫోన్ చేసి నిర్ధారించుకోండి. తర్వాత మీ దగ్గరలోని పోలీస్ స్టేషన్ కు సమాచారం ఇవ్వండి. 1930కి కాల్ చేయండి లేదా cybercrime.gov.in లో కంప్లైంట్ చేయండి. అవగాహనతో మెలగండి, సైబర్ నేరాల బారిన పడకండి. ప్రజాసేవలో మీ ప్రకాశం పోలీస్.